జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము కరువులో సమృద్ధి కలగచేసిన దేవుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది నాస్తికులు నశించిపోతున్నారు. వారికి రక్షణలో కావాలని ప్రతి నాస్తికుల కొరకు ప్రార్థించండి. అనేకుల దుండకుల కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క అవతారం పెట్టుకుని క్రైస్తవుల్ని చేయాలి. ఎటు చూసినా క్రైస్తవుల మీద దాడిస్తూ ఉంటున్నారు. వారు ఎవరైతే అలాగ ఉంటున్నారో వాళ్ళ మనసు మారి దేవుడు ప్రేమను ప్రకటించేవారుగా ఉండాలని ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము 26వ అధ్యాయం 14వ వచనం. అతడికి గొర్రెలు, ఆస్తులు, గొడ్డులను, అతడికి ఆస్తి అంతటిని కూడా బహుగా సమృద్ధిగా కలిగి ఉండడం వల్ల ఫిలిష్తీయులు అందరూ కూడా అసూయపడ్డారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు మనకు తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ ఈరోజు ఇక్కడ అసూయపడ్డారంట. ఎవరండి సమృద్ధి కలిగి ఉన్నవారు? ఎవరు? దేవుడి బిడ్డ. దేవుడి బిడ్డ అంటే అబ్రహాముకి దేవుడిచ్చిన ఇస్సాకు. ఇస్సాకు దేవుడు అక్కడ అందరూ కరువులో ఉన్నారు. కానీ దేవుడు అటువంటి కరువు పరిస్థితిలో మరి అంచంచులుగా అంచంచులుగా ఇస్సాకును దీవిస్తూ వచ్చాడండి. ఇస్సాకు తండ్రి మాట లోబడినవాడు, దేవుని నందు భయభక్తులు కలిగిన వాడండి ఇస్సాకు. అలాంటి ఇస్సాకు తండ్రి ఏ ప్రాంతం వెళ్ళినా, ఇస్సాకు ఏ ప్రాంతం వెళ్ళినా సరే బావులు తవ్వించడం, అక్కడ సమృద్ధిగా నీళ్ళు రావడం, మరి ఆ గొర్రెలు విస్తారంగా ఇంకనూ ఉన్న చోట పెరిగితే మరి ఫిలిష్తీయులు అసూయ పొందుకొని ఎక్కడ బావులు తవ్విస్తే అక్కడ మూతలేయడం, ఎక్కడ బావులు తవ్విస్తే అక్కడ వెనకాల వచ్చి మరి ఆ బావులు తీసేసుకోవడం, ఎక్కడ వాళ్ళు కొంచెం ఎదుగుతున్నారంటే ఎక్కడనే ఏ స్థలం కూడా లేకుండా మరి చేయడం జరిగిందండి అక్కడ. మరి ఎంతగా అంటే చెప్పలేం, చాలా ఇబ్బంది పెట్టారండి ఇస్సాకుని. కానీ దేవుడు మహాకృప, ఇస్సాకుని ఎంత ఇబ్బంది పెడుతున్నా, ఎంత బంధిస్తున్నా, మరి ఇంకను మరి ఇస్సాక్కి ఎంతో సహాయం చేస్తూ దేవుడు వచ్చాడండి. కానీ మన ఎడల దేవుడు ప్రణాళికలు మనం ఉన్నాం అనుకోండి, దేవుని నందు భయభక్తులు కలిగి మనం ఉన్నాం అనుకోండి, మన వెడల ఎవరు ఎంత అసూయ పొందుకున్నా దేవుడు మనల్ని కరువులో కూడా సమృద్ధిని కలగజేస్తూ ఉంటాడండి. వారు అసూయపడారని ఇస్సాకు వారిని దూషించలేదండి. తండ్రి దగ్గర నేర్చుకున్నాడండి ఈ పద్ధతి అతను. మన పిల్లలు కూడా మనల్ని చూసి ఏం నేర్చుకుంటున్నారండి? ఇస్సాకు తండ్రి మాటకి జవ దాటలేదండి. దేవుని నందు భయభక్తులు కలిగిన వాడండి ఇస్సాకు. ఎంత భయభక్తులు కలిగిన వాడంటే దేవుడు ఇలా చెప్పాడని తండ్రి చెప్తే అక్షరాల నమ్మేవాడండి. కట్టెల మీద పెట్టి చంపాడని కత్తెట్టిన నన్నెందుకు చంపుతున్నావు అని తిరగబడలేదండి. ఈ రోజుల్లో పిల్లలు అలా చేయకు ఇలా చేయని భయపడితే మరి నన్ను ఎందుకు అంటున్నావు, నన్ను ఎందుకు అన్నారని పౌరుషం పడిపోయి వారు చనిపోవడం లేదా ఇంట్లోంచి వెళ్ళిపోవడం, ఇలాంటి పౌరసాలు పడుతున్నారు. కానీ మనం పెంపకాన్ని పెట్టి ఉంటుంది అంటారని చాలామంది. నిజమే, చిన్నతనం నుంచి పిల్లలకి నేర్పించవలసింది నేర్పిస్తూ ఉండాలండి. ఏదో గారంగా పెరుగుతున్నారు కదండి, పెరగడం కాదు, పెంచేసి చేసేయడం కదండి. ఇస్సాకు లేక లేక పుట్టాడండి. ఎంత గారంగా పెరుగుంటాడు శారమ్మ ఒళ్ళోని. కానీ అంత గారంగా పెంచుతూ కూడా దేవుడి మాటలు నూరు పోసారండి. హల్లెలూయా. దేవుడి మాటలు నూరు పోసారండి వాళ్ళు. గుగ్గుపాలతో పాటు దేవుడి మాటలు ఎక్కించారండి ఇస్సాక్కి. కాబట్టి దేవుడి నందు భయభక్తులు కలిగిన వాడండి ఇస్సాకు. అంత సమృద్ధి కలుగున్నా, అన్ని కలుగున్నా సరే రిబ్బకమ్మ తప్ప మరొక స్త్రీని ఎరగని వాడండి. అంతేకాదు, రిబ్బకమ్మ లేనప్పుడు మరొక స్త్రీని పెళ్లి చేసుకుని ఉన్నదని ఉంటుంది బైబిల్లో. కానీ ఎంత భయభక్తులు కలిగిన వాడండి ఇస్సాకు. దేవుడి మాటకి పూస తప్పని వాడండి. తండ్రి మాటకి ఎదిరించేవాడు కాదండి. లోబడే మనస్తత్వం కలిగిన వాడు. అలా ఉంటున్నావా మనం? మన బిడ్డలు అలా ఉంటున్నారా? మనకి ఇది నష్టం వచ్చింది, అది నష్టం వచ్చింది అని అంటాం ఎప్పటికప్పుడు. నష్టం ఎందుకు మన జీవితంలో ఏర్పడింది అన్నది ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచిస్తున్నారా? దేవుడికి విరోధమైంది ఏదైనా చేస్తున్నానేమో నేను, లేదా దేవుడు చిత్తం కాంతి పట్టుకొని నేను ఉన్నానేమో అని ఎప్పుడైనా మనం ఈ కోణంలో ఆలోచిస్తే నష్టలాభాల దగ్గర కూడా మనం సంతోషంగానే ఉంటామండి. హల్లెలూయా. మనం ఇంకా చూసుకుంటే అక్కడ దేశమంతా కరువుగా ఉందంట. అలాంటి కరువు సమయంలో మరి ఇస్సాకుని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడంటండి. ఇస్సాకు వందల రెట్టు పంటలు మరి ఉన్నదేంటండి, పంట ఫలం కూడా చూస్తూ వచ్చారంట. అని ఎంతో ధనవంతుడు అయిపోయడం వల్ల ఆ ఊరిలోని మరి అటువారు కానీ ఇటువారు కానీ ఎవరూ లేరంట.
ఇస్సాకున్నంత ధనము ఎవ్వరికీ లేదని అక్కడ వారు అసూయపడ్డారంటే అండి. పొరుగు వారు అసూయపడేంతగా దేవుడు దీవించాడంటే అండి, మరి మనల్ని కూడా దేవుడు దీవించాలని అనుకుంటారు, దేవుడు హెచ్చించాలనుకుంటారు. సపోజు ఈ రోజు చెప్తున్నానండి, గతంలో కూడా చెప్పాను నేను, మేము దేవుడు నేను చాలా అప్పుల్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడేదానండి. ఎవరు కూడా నాకు సహాయం చేయమని ఎంత బతిమలా సరే చేసేవాళ్ళు లేరండి. నా బిడ్డకి ఒంటరిగా నా బిడ్డ అక్కడ ఉంటుంది, నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. నా సొంత వారినే బతిమలుకున్నా సరే నాకు సహాయం చేయలేదండి. కానీ దేవుడే నాకు సహాయం చేశాడండి. దేవుడే నా కూతురుకు 2 పురుళ్ళు వేసుకున్నాడు. ఆ దేవుడే నా కూతురుకు ఒకప్పుడు సీరియస్ అయినప్పుడు దగ్గరుండి ఆపరేషన్ కూడా అన్నీ చేయించి ఈరోజు నాకు నా ఇల్లుని రెండంతలుగా దీవించాడండి. ఎంతో మేము కన్నీటితో ఉండేవాళ్ళమండి, చెప్పగలను. కరువులో కూడా మాకు సమృద్ధినిచ్చాడండి దేవుడు, ఎంతో ఆశీర్వదించాడండి. ఈ ఆశీర్వదించడంలో దేవుడు మాకు మరి అప్పుల నుంచి లేవనెత్తాడు, నూతనంగా కారు ఇచ్చాడండి. కారు కొనుక్కున్నప్పుడు చూడాలండి, ఈ కారు అని మా ఇంట్లో కూటం పెట్టి సాక్షుకుని చెప్తే కొంతమంది నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టారండి. నా సొంత వారే, నా అక్క చెల్లివారే, నా అన్న తమ్ముళ్ళే ఇలా చేశారండి. కొంతమంది ఆత్మీయ వాళ్ళే నన్ను దూరం పెట్టిస్తారండి. అక్కడ అల్లుణ్ణి, అక్కడ నా కూతుర్ని ఇలా దూరం పెట్టారండి. దేవుడు మమ్మల్ని ఇప్పుడు దేవుడిస్తే మనం పొందుకుంటే దాంట్లో సంతోషం ఉంటుందండి. సంతోషంగా మేము సాగిపోతున్నాం. మేము కావాలని పొందుకుంటే దాంట్లో మాకు ఎన్నో నష్టాలు కూడా వస్తాయండి. కానీ హ్యాపీగా సాగిపోతున్నాం. కానీ చుట్టూ మమ్మల్ని చూసి అసూయ పెంచుకున్నారండి. దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, నా కష్టాన్ని ఆశీర్వదించాడండి. ఒకప్పుడు నేను ఇంట్లో నాకు దేవుడు మరి ఇండియా డబ్బులు 16,000 17,000 జీతం వచ్చేదండి. ఈరోజు 30,000 పైన వస్తుందంటే జీతం రెండంతలుగా దేవుడు నన్ను దీవించలేదండి. అన్నీ చేసుకుంటూ అన్ని దేవుడు నన్ను ఎంతగానో, మా అల్లుడిని అక్కడ పరిచయలో రెండంతలుగా వాడుకుంటున్నాడు, పాపను వాడుకుంటున్నాడు. నా మనవడు చిన్న బిడ్డ అండి, 3వ సంవత్సరం, వాడు కూడా దేవుళ్ళ మాటలు వింటూ బతుకుతున్నాడండి. చక్కగా మాటలు చెప్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు కూడా యూట్యూబ్లో అప్పుడప్పుడు ఇవి చిన్న వీడియోస్ పెడతాను. నా మనవడండి. పిల్లలు దేవుడి నందు మేము ఉన్నామండి కాబట్టి దేవుడు మమ్మల్ని హెచ్చిస్తూ వచ్చాడండి. కానీ మధ్యలో ఉన్న ఆత్మీయులు, బంధువులు, దేవుడు ఉన్న స్థానం కొనుక్కోమని చెప్పాడా మిమ్మల్ని? ఉన్నతగా ఉండమని చెప్పాడా మిమ్మల్ని? ఎంత ఏళని మాటలు మాట్లాడారండి. ఆ మాటలన్నీ నేను దాని దేవుడికి అప్పచెప్పుకున్నాను. దేవా, నువ్వు ఇస్తేనే కదా మేము పొందుకున్నాం. ఆ గృహమైనా, ఆ కారు అయినా, అది ఏదైనా సరే దేవుడు ఇవ్వకుండా మేము ఏది పొందుకోలేదండి. ఆయన మాకు ఇచ్చే దర్శనాల వారిని మేము తీసుకున్నామండి. కానీ మధ్యలో ఉన్నవారు ఇలాగ అసూయపడ్డారు. ఇక్కడ ఒక ఇస్సాకు మరి ధనవంతుడయ్యాడంట.
ఎంత ధనవంతుడంటే అటుపక్క ఇటుపక్క ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరంట. అంత గొప్ప రాజు అయి ఉండి మరి అసూయ పెంచుకున్నారంటే అండి. మన పట్ల కూడా ఇలాంటి వారు ఉంటారండి. ఒకటే, ప్రభా నువ్వు ఇస్తే మేము పొందుకున్నాం అనండి, అంతే తప్ప మేము కొనుక్కున్నాం మీరు ఏడుస్తున్నారేంటి అని మాటలు అనద్దండి. దేవుడు ఇచ్చాడు, మేము పొందుకున్నాం. మీరు అనుకుంటున్నారా దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం అనుకోండి, అంతే. ఇలాగే ప్రార్థన చేయండి. ఒకవేళ మీ ఎదురుగుంటే ఎవరైనా ఎదుగుతున్నారా, ప్రభా వాళ్ళు అంత గొప్పగా హెచ్చించావు, నీకు స్తోత్రం, నీ చిత్తం అయితే మమ్మల్ని నడిపించేయని ప్రార్థించండి. మన ప్రార్థనలతో వెళ్ళాలి. తల్లిదండ్రుల మాటలకు లోబడాలి. దేవుని నందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒకవేళ మీరు తల్లిదండ్రులు అనుకో, దేవుని నందు భయభక్తులు కలిగి ఉండండి, విశ్వసించండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. పక్కవారిని చూసి అసూయ పెట్టుకొని దేవుడు ఉగ్రతకి బలి అవ్వద్దండి. హల్లెలూయా. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని చేసినా దేవుడు నీ పట్ల దీవించాలనుకుంటే ఎవరూ ఆపలేరు. దేవుడు నీ పట్ల ప్రతీది బంధించాలనుకుంటే ఎవరూ తెరవలేరు. అంత దేవుడు వశమై ఉన్నామండి మనం. హల్లెలూయా. నువ్వు వారు ఎంత నీ మీద ఫిర్యాదులు చేసినా నువ్వు కష్టపడే వ్యక్తిగా ఉంటావు. నీవు దేవుడి దగ్గర యథార్థంగా ఉన్నావు. ఇదే విషయం మనం చూసుకుంటే దానియేలు గ్రంథంలో కూడా దానియేలు కూడా దేవుని నందు యథార్థం కలిగిన వాడు, దేవుని నందు ముమ్మారు ప్రార్థించేవాడండి, దేవుని నందు భయభక్తులు కలిగిన వాడు. ఇది నచ్చలేదు పక్కన వారికి, అసూయ పెంచుకొని దానియేలుని ఎప్పటికప్పుడు ఇరికించాలని ఎక్కడా లేని కొత్త సిస్టమ్ తీసుకొచ్చాడండి. నెల్లాలు మన పాలించిన రాజుని తప్ప ఎవరిని సేవించకూడదండి. కానీ దానియేలు ఎవరు ఎన్ని అనుకున్న దేవుని సేవించకుండా ఉండలేని మనిషి అండి. దేవుని సేవించిన వాడండి. కాబట్టి దేవుడు సేవించిన వాడు కాబట్టి మనుషులు ఆపలేకపోయారు తన ప్రార్థించడం, సింహాలు కూడా ఆపలేకపోయినాయండి. చూసారా, దేవుడితో కలెక్షన్ కలిగి ఉంటే ఎవరు విడదీయలేని బంధం ఉంటుందండి దేవుడికి మనకి. హల్లెలూయా. ముందు దేవుడితో అంటుకుపోవాలండి. ఉదాహరణకి చెప్పాలంటే మ్యాగ్నెట్ పినిసు ఎలాగ అంటుకుపోయి ఉంటారో మనం దేవుడి దగ్గర అలాగ అంటుకుపోయి ఉండాలి. మనం ఇనుమైపోవాలి, ఆయన మ్యాగ్నెట్ అయి ఉన్నాడు, ఆయనతో అతికిపోయి ఉండిపోవాలన్నమాట. మనం అంత అతికిపోయి ఉంటే కనుక మన చుట్టూ ఎలాంటి స్వభావం అంటే ఎలాంటి వారు చేరి మాట్లాడినా అవన్నీ పూల వర్షం కింద దేవుడు కురిపిస్తాడండి. హల్లెలూయా. ప్రతి పరిస్థితిలో నువ్వు శాంతంగా ఉండి చిరునవ్వుతూ సాగిపోతూ ప్రభువును స్తుతించుకుంటూ ఉంటే కనుక నీవే ఇతరులకు ఆశీర్వాదంగా ఒక దీవెనకరంగా మారబోతావు. అది ఎలాగంటే యోసేపు జీవితం తీసుకోండి. యోసేపు దేవుడు పరిస్థితులన్నట్లు దాటుకుని వెళ్ళాడు. కానీ ఒకానొక దేశం ఒకానొక రోజులో మరి తను ఒక ఫరోకే రాజు అయిపోయాడు.
మరి వారి కుటుంబం వాళ్ళు కూడా చుట్టుపక్కల మొత్తం ఎవ్వరికి మరి ఆహారం లేని పరిస్థితిలో యోసేపు దేవుడు తోడై ఉన్న వాళ్ళని ఆహారం దాచి ఉన్న వాళ్ళు అనేక ఎన్ని సంవత్సరాలండి, 7 సంవత్సరాలు అనేక వరకు ఆహారం పెట్టేవాడుగా పోసి మరి ఒక దాతగా ఉన్నాడండి. చెప్పాలంటే ఒక రైతు ఎంత మనకి ఆహారం పండించిస్తారో అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరే దొరికేలాగా ఎన్నో ఇవి చెప్పలేం లెక్కలేని కుటుంబాలు యోసేపు పోషించాడండి. అలా దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తూ ఉంటాడండి. హెచ్చించాలంటే ముందు మనం దేవుడు మనల్ని అనేక వారికి దీవెనకరంగా మార్చాలంటే ముందు మనం దేవుడితో కనెక్ట్ అయి ఉండాలండి. పరీక్షించుకుందామా, మనం దేవుడితో కనెక్ట్ అయి ఉన్నామో లేదో, దేవుడితో కలిసి ఉంటున్నామా? మనం పెద్దవారికి లోబడి వారికి దేవుడి ప్రేమను చూపించే వారిగా ఉంటున్నామా? అలాగే దేవునందు ప్రతి మాట పోస తప్పకుండా మనం పాటిస్తున్నామా లేదా అనేది కూడా పరీక్షించుకో. నీ కలలను సొంతం చేసుకోవాలి. అంతేకాదు నువ్వు పొంగి పారలవ్వాలి. అలాగవ్వాలంటే దేవుడితో సావాసం కలుగుండు. భక్తులందరూ కూడా దేవుడితో సావాసం కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు అంతగా వారిని దీవించాడండి. హల్లెలూయా. నీవు అనేక వారికి దీవెనగా మారాలన్నా సమృద్ధిలో కరువు సమయంలో దేవుడు సమృద్ధి సమకూర్చాలన్న నువ్వు దేవుడితో ఉన్నప్పుడే అనేక వారికి దీవెనగా ఉంటావు. ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని నీకు నీవే సరిచేసుకొని ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.